మంచికొచ్చాడు అన్నింటికి డబ్బు కావాలి. డబ్బు లేదని పిల్లలు పెళ్లి చేయడం మానేస్తావా? మానేవు. మనకు ఆస్తి లేదని చెప్పి సంబంధం రావద్దేస్తావా? లేదు. ఆవిడకి నచ్చింది లేదు, అత్తడికి పంపాలి, పంపకూడదు, పంపాలి. అప్పుడు ఆ పిల్ల కథా కార్యం నెరవేరాలంటే మనం ఏం చేయాలి? మన నోరు మంచితో ఆ భగవంతుని మొక్కుతాం. భగవంతుడి దగ్గరకు వస్తాం, స్నానం చేస్తాం. భగవంతుడి దగ్గరకు వచ్చి ఊదుతులు పెట్టి ఒత్తి వెలిగించి మొక్కుతాం. భగవంతుడు నాకు కార్యం తలపెట్టాను, నా కూతురు నచ్చింది లేద్దాం అనుకుంటున్నాను, నాకు ఏ దానికి కనబడలేదు, ఏ దుక్కు తెచ్చలేదు, ఎటు నుంచి నాకు సహాయం లేదు, నాకు సహాయం చేసే మార్గాన్ని చూపించు, ఈ కార్యం బట్టెక్కి మార్గం చూపించు, నాకు ఎలాగోలా చేతులు ఇచ్చే పది మంది మంచి మనసు కల్పించు, నాకు ఏదైనా చేతులు ఇప్పించాడు. ఆ కథ కార్యం కష్టం అనుకుంటే కంపల్సరిగా ఆ భగవంతుడు నీకు దారి చూపెడతాడు. నలుగురికి ఏదో ఒకటి ఆ రాముడే ఆ సాయి మంచి సాయి విషయంలో వచ్చి మనకు నలుగురు నాకు సాయం చేసి కళ్యాణం చేసి పిల్లలు అత్తరింటికి పంపించి దాని జీవితం బాగుపడ్డట్టు మనం చేసుకోగలుగుతాం. అట్లన్నింటికి నీకు మనసుకు వచ్చింది, నీకు సాయం చేయడానికి వాళ్ళకి మనసుకు వచ్చింది. అన్నింటికీ కారణం శ్రీరామచంద్రుడే. ఎవరో చేస్తారో ఏదో చేస్తారో ఎదురు చూసి మోసపోకుమా, నిజం మనిషిని ఎదుర్కోకుమా. ఎవరో వస్తారో ఏదో చేస్తారో మనకు బ్రహ్మానవసరం. మనకు భగవంతుడు ఉన్నాడు, ఆ శ్రీరామచంద్రుడు ఉన్నాడు. ఏమనేది చూడండి, ఇంతకుముందు ఎప్పటి నుంచో ఐదు వందల సంవత్సరాల క్రితం అన్యమతస్తులు మనం.